సర్వం శివం శివం సర్వం. ఈ నెల 21 ఆదివారం భాద్రపద అమావాస్య. ఆ రోజు సూర్యగ్రహణం ఉన్నదా అనేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఈ నెల 21 ఆదివారం భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణము ఆస్ట్రేలియా, అంటార్క్టిక్, పెసిఫిక్, న్యూజిలాండ్ ప్రాంతాల్లో మాత్రం కనిపిస్తుంది. ఈ గ్రహణము భారత్ కాలమాన ప్రకారము రాత్రి 10 గంటల 59 నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు తెల్లవారుజామున 3 గంటల 24 నిమిషాలకు పూర్తవుతుంది. సుమారు 4 గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అంటార్క్టిక్, స్పెసిఫిక్ ప్రాంతాల్లో మాత్రమే ఈ గ్రహణము కనిపిస్తుంది. భారతదేశంలో ఈ గ్రహణము కనిపించదు. కావున ఆ రోజు మహాలయ అమావాస్య కాబట్టి మన భారతదేశం వారు ప్రతి ఒక్కరూ శ్రాద్ధ కర్మలు చేసుకోవచ్చు. సర్వం శివం శివం సర్వం.